మళ్ళీ సీరియల్లో ఒక ఊహించని మలుపు తిరగబోతుందా? ఇప్పటి వరకు కనుక మనం చూసినట్టయితే మల్లి, మాలిని, వసుంధర అందరూ కూడా చెప్పాలి అనుకుంటే గౌతమ్కి వ్యతిరేకంగానే మొత్తం పరిస్థితులను చేస్తారు. కానీ జరిగిన విషయం ఏంటి అంటే మాలినిని బాగా ఉసిగొలిపింది వసుంధర మళ్ళీ బిడ్డను తీసుకోవాలి అని చెప్పేసి. అయితే నిజానికి వసుంధరకి మళ్ళీ బిడ్డ అంటే అస్సలు ఇష్టం లేదు. ఈ విషయాన్ని మాలిని కూడా తెలుసుకుంటుంది. ఎన్నో సందర్భాలలో నువ్వు తనని అమ్మమ్మగా యాక్సెప్ట్ చేస్తావా అంటే నేను చేస్తానో లేదో టైంకి వదిలేస్తాను అని ఒట్టేయమంటే ఒట్టేయకుండా చేస్తుంది. అరవింద్ మాత్రం మాలిని కనుక మళ్ళీ దగ్గర నుంచి బిడ్డను తీసుకుంటే నేను నీకు విడాకులు ఇచ్చిస్తాను అని అంటాడు. మరొక వైపు గౌతమ్ కూడా నేను లీగల్గానే ముందుకు వెళ్తాను అంటూ అటు మల్లిని ఇటు మాలిని భయపెడతారు. కానీ వాళ్ళిద్దరూ కూడా తగ్గరు. ఇక గౌతమ్కి వేరే ఆప్షనే లేదు. నిజానికి గౌతమ్కి కేసు పెట్టాలని కానీ అలాగే కోర్టులో పిటిషన్ వేయాలని కానీ ఏమాత్రమూ ఇష్టం లేదు. కానీ మొండి కేసు కూర్చున్న మళ్ళీ మాలిని మనసు మారాలంటే ఏదో ఒకటి చేయాలి. అరవింద్ అప్పటికి విడాకులు ఇస్తాను అన్నా కూడా మాలిని దానికి తెగించేసింది. ఇక్కడ మనకు అర్థం కావాల్సిన విషయం ఏంటంటే మాలిని అయినా నేను ఇవ్వను అని చెప్పాలి, సారీ మళ్ళీ అయినా నేను ఇవ్వను అని చెప్పాలి, మాలిని అయినా నేను తీసుకోను అని చెప్పాలి. వీళ్ళిద్దరిలో ఏ ఒక్కరు ఆ నిర్ణయం తీసుకున్నా మళ్ళీ బిడ్డ మళ్ళీకి దక్కుతుంది, మాలినికి దత్తత బిడ్డ వెళ్తుంది. అయితే దీనిలో భాగంగా గౌతమ్ ఒక లాయర్ని ఇంటికి పిలిచి మల్లిని బెదిరించే ప్రయత్నం చేస్తాడు. ఒక రకంగా బెదిరింపు కూడా కాదు, నిజంగానే కేసు పెట్టాలనే అనుకుంటాడు. అయితే మళ్ళీ అప్పటికప్పుడు భయపడుతుంది. కానీ ఆ తర్వాత గౌతమ్ ఇంటి నుంచి బయటకు వెళ్ళిపోవడానికి కారణం అవుతుంది. అయితే గౌతమ్ కూడా ఎక్కడా పౌరుషం తగ్గకుండా నీ ఇంట్లో నేను ఉండను, కానీ నా బిడ్డను వదిలేసావనుకోకు అని చెప్పేసి మైసమ్మ దగ్గరికి వెళ్ళిపోతాడు. కానీ మైసమ్మ మీద ఉన్న పగతో మల్లేష్ని రంగంలోకి దింపుతుంది. మరొక వైపు మాలిని కూడా చెల్లెలికి ఒకటే సంతానం కలుగుతుంది, ఆ సంతానాన్ని నేను తీసేసుకుంటే ఇక తనకంటూ అసలు ఇంకొకళ్ళు ఎవరో ఉండరు అని కనీసం ప్రేమను కూడా చూపించడం లేదు. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే ఇవాళ నిన్నటి ఎపిసోడ్లో మనం చూస్తే కౌసల్య ఒక మాట అంటుంది. ఎవరితో? మన మల్లితో. రేపు మీకు ఉంటుంది కోర్టులో అంటే ఆయన కోర్టుకే నేను వెళ్ళనివ్వను అంటుంది కదా, అది నీ వల్ల కాదంటుంది. అప్పుడు వెంటనే మళ్ళీ బ్రహ్మాస్త్రం ఉంది నా దగ్గర అని అంటుంది కదా. బ్రహ్మాస్త్రం ఏంటి అంటే గౌతమ్ అంతకు మునుపు చేసిన తప్పుల్ని చూపించి కోర్టు వాళ్ళని విడాకులు అడుగుతాను అంటుంది. ఎప్పుడైతే విడాకులు అని మళ్ళీ ప్రస్తావించిందో అప్పుడు ఇమీడియట్గా గౌతమ్ అలర్ట్ అయ్యి ఇక కోర్టుకు వెళ్ళడం ఆపేస్తాడు. ఎందుకంటే గౌతమ్ కూడా గతంలో తప్పులు చేశాడు కదా, చాలా తప్పులు చేశాడు. అరవింద్ విషయంలో కానీ, లేకపోతే మాలిని దత్తత బిడ్డ విషయంలో కానీ. కానీ ఇక్కడ గమనించాల్సింది ఏంటంటే గౌతమ్ వాటన్నిటికీ కూడా ఆల్మోస్ట్ ఆల్ శిక్ష పట్టాడు. ప్లస్ వాళ్ళెవ్వరూ కూడా దాన్ని మనసుకు తీసుకోలేదు. ఇప్పుడు అరవిందని అలా చేశారంటే అరవింద్ వచ్చి సాక్ష్యం చెప్పడు కదా, ఎందుకంటే మళ్ళీ బిడ్డ కన్ఫర్మ్ అయి ఉంది కదా. అందుకని ఇక వేరే ఆప్షన్ లేదు. కోర్టులో గౌతమే కేసు గెలుస్తాడు, మళ్ళీ బిడ్డ మాలినికి ఇవ్వడానికి లేదు. వసుంధరకి అది దిమ్మ తిరిగే ట్విస్ట్.